పాలు లేకుండా నెయ్యి తయారీ. గోవిందా! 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 గత ప్రభుత్వంలో పాలు లేకుండా నెయ్యి తయారీ. గోవిందా! ఏడుకొండలవాడ వెంకటరమణ, ఆపద పక్షుల వాడు అనాథ రక్షక గోవిందా. గత ప్రభుత్వంలో
విష్ణు అక్షరం కంఠాయ కంఠం పూజామి, నాసికాయ నాసిపత్రం పూజామి, శంఖచక్ర శంఖపత్ర సర్వాంగాన్ని పూజామి. మహాలక్ష్మీ మహాకాళి మహాసరస్వతి దేవాయ నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తనూజాయ సార్వభౌమాయ మంగళం మంగళాశాసనమదే మదాచార్య పరోగమయ.
దైవం తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గర ఎంతో పవిత్రంగా భావించే ఆ ప్రసాదంలో జరిగిన తప్పిదాల్ని ఏదైతే అధికార కూటమి ప్రభుత్వం వాస్తవాలు బయటికి తీసే కొద్దీ వైఎస్ఆర్సీపీ వారు ఎవరైతే తప్పు చేసిన వాళ్ళు కారకులు ఉన్నారో వారు భయపడడం ఒక ఎత్తు అయితే వారు తప్పిదాలన్నింటినీ కూడా కప్పిచుప్పుకోవడానికి అనేకమైన మార్గాలు చూస్తూ ఉన్నారు. గోవిందుడి యొక్క ప్రసాదంలోనే ఇంత తప్పు చేశారనంటే ఈరోజున వైఎస్ఆర్సీపీ ఇంత తీవ్రమైన నష్టాన్ని చెవి చూసింది అని అంటే కేవలం ఇలాంటి చేసిన తప్పిదాల వల్లనే.
మీ అనేక సందర్భాల్లో చెప్పాం, స్వామివారికి ఏదైతే స్వామివారి యొక్క ప్రసాదంలో కల్తీ జరిగింది, ముమ్మాటికి కల్తీ జరిగింది, వాస్తవాలు ఉన్నాయి అని అంటే నమ్మని పరిస్థితులు. అందుకే సుప్రీంకోర్టు ద్వారా ఏదైతే సిట్ని వేసున్నారో ఆ సిట్లో సిబిఐ అధికారులు ఉన్నారు, రాష్ట్ర అధికారులు ఉన్నారు, నిపుణులు ఉన్నారు. వాళ్ళు ఈరోజు నిర్ధారించారు తప్పిదాలు జరిగినాయి. ఏదైతే స్వామివారికి వాడవలసిన ఆవు నెయ్యి ఏదైతే ఉందో అక్కడ ఆవు లేదు, నెయ్యి లేదు. సింథటిక్ నెయ్యి కెమికల్స్ తోటి ఈరోజు భక్తుల యొక్క మనోభావాలతోటి ఆడుకున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు. గత 5 సంవత్సరాలు ఈ కల్తీ నెయ్యితోటి వాళ్ళు చేసిన వ్యాపారం, వాళ్ళు గడించిన లాభం 235 కోట్లు. కేవలం ఒక చిరు ఉద్యోగి చిన్న అప్పన్న అతని అకౌంట్లో 2019 నుంచి 24 మధ్యలో ఒక చిరు ఉద్యోగి 4,69,00,000 జమపడ్డాయి అని అంటే ఏంటి కారణం? ఎలా వచ్చేసిన ఆ చిరు వ్యాపారికి అంత డబ్బు? ఆ 4,69,00,000లో సుమారు 4,64,00,000 వివిధ అకౌంట్లకు కూడా ట్రాన్స్ఫర్లు అయినాయి. ఈరోజు ఆ దర్యాప్తు మొదలు పెట్టేసరికి వణుకు పుడతా ఉంది వైసీపీ వాళ్ళకి. వైవి సుబ్బారెడ్డి గారు కోర్టును ఆశ్రయిస్తారు. తప్పు చేయని వారు దేవుడు మీ ప్రమాణం చేసే ధైర్యం ఉందా మీకు అని అడిగితే మాట్లాడరు, కానీ మేము తప్పు చేయలేదు అని చెప్తారు. కానీ కోర్టును ఆశ్రయించి యాంటిసిపేటరీ బెయిల్ వేస్తారు. వైసీపీ వాళ్ళు కోర్టు వారిని అడుగుతారు, మా అకౌంట్లో ఏమీ కూడా మీరు దర్యాప్తు చేయకూడదని అడుగుతారు. వైసీపీ పార్టీ వాళ్ళు అడుగుతారు, కోర్టుని ఆశ్రయిస్తారు, మాకు ఏ విధమైన కల్తీ నెయ్యి గురించి ఎవరు కూడా మాట్లాడొద్దని కోర్టులో స్టే వేస్తా ఉన్నారు. కల్తీ నెయ్యి గురించి మాట్లాడకూడదా? మరి ఇంక దేని గురించి మాట్లాడాలి? 20 కోట్ల లడ్డు ఏదైతే ఈ 5 సంవత్సరాల్లో మీరు ఈ సింథటిక్ నెయ్యి వాడడం వల్ల భక్తులు సేవించున్నారో మహాప్రసాదం కింద భావించి అది తిన్నవారు ఒక మనోభావాలు దెబ్బతిన్న తర్వాత మాట్లాడకుండా ఎలా ఉంటారండి? ఎంతటి అరాచకం, ఎంత దారుణం వైసీపీ వాళ్ళు చేసింది. పైపెచ్చి ఇంకా సమర్థించుకుంటున్నారంటే వీళ్ళకి అసలు వైసీపీ వాళ్ళకి సిగ్గు లజ్జ లేనివారు. స్వామివారితో చెలగాటం ఆడారంటే వీళ్ళు అసలు మనుషులే కాదు. మూల్యం చెల్లించుకున్నారు. ఎప్పటికైనా వైసీపీ వాళ్ళని కోరుతా ఉన్నాం, తప్పుకి కారణమైన వారు దేవుడితోటి చెలగాటాలొద్దు. గతంలో వైసీపీలోని ఈరోజు ఏదైతే ఉన్నాడో ఒక కీలకమైన నాయకుడు, ఒక తండ్రి, ఆ వెంకటేశ్వర స్వామి జోలికెళ్తే ఏం జరిగిందో రాష్ట్ర ప్రజలు చూశారు. మీరు మరలా తిరిగి అక్కడికే పోతా ఉన్నారు, మరలా అక్కడే చెలగాటాలు ఆడుతూ ఉన్నారు. తప్పులు చేశారు, తప్పులు సరిచేసుకునే అవకాశం దేవుడు ఇస్తాడు. ఎందుకంటే దేవుడికి క్షమించే గుణం ఉంటుంది, అందుకే ఆయన దేవుడు అయ్యారు. మీరు ఇంకా ఇప్పటికీ క్షమాపణలు చెప్పకుండా ఇంకా మీరు చేసిన తప్పుని వెనకేసుకుంటూ వస్తున్నారంటే కారణం మీ నాయకుడికి భయపడి.
ఇప్పటికే మీ నాయకుడికి బుద్ధి వచ్చేటట్లు ప్రజలు తీర్పిచ్చారు, దేవుడు ఆగ్రహాన్ని చూశాడు, ఇంకా ఉపేక్షించరు. ఈరోజు ఈ వాస్తవాలు తెలిసిన తర్వాత మాకు కూడా చాలా బాధగా ఉంది. ఇప్పుడే మేము మా రాజమండ్రి సిటీ నియోజకవర్గంలోని ఈ సత్యనారాయణ స్వామి దేవాలయంలోని ఈ నీళ్ళతోటి శుద్ధి చేస్తూ స్వామివారికి అభిషేకం చేసి, ఆ ఎదవలు చేసిన తప్పైనా సరే రాష్ట్రమే కదా, మనమే కదా అని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాం. వైసిపి వాళ్ళు చేసిన తప్పులు క్షమించండి, దేవుని యొక్క ఆగ్రహం ఈ రాష్ట్రం పైన ఉండకూడదు. వీళ్ళకి ఎలాగైనా బుద్ధి లేదు, మాకు బాధ్యత ఉంది కాబట్టి చేస్తా ఉన్నాం. ఇందాకే పెద్దలు కలిసి అంటా ఉన్నారు, మా ఇళ్లలోని మా తల్లులు ఉన్నారండి, బాగా వయసు పడిన వాళ్ళు, వాళ్ళు ప్రసాదం ఇస్తే కూర్చున్నవారు లెగలేరు. అలాంటిది ప్రసాదం ఇస్తా ఉంటే కష్టపడి లెగిసి నుంచొని ప్రసాదం సేవిస్తారు చెప్పులు తీసి. అలాంటి వాళ్ళు మమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. ఏంట్రా అది నెయ్యి కాదంట కదా, అపవిత్రం అంట కదా, నాతో తినిపించావట కదా అని అంటున్నారట వాళ్ళు. అది ఇప్పుడే వాపోతా ఉన్నారు. ఇలాంటి అనేకమైన సంఘటనలు ఉన్నాయి రాష్ట్రంలో. తప్పకుండా వైసీపీ వాళ్ళు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరండి. రాజకీయం అంటారా మీరు, ఇంకా భూస్థాపితం, కనీసం మనిషిగా అయినా బతికే అవకాశం ఆ దేవుడు కరుణిస్తాడని తెలియచేస్తూ ధన్యవాదాలు.